నర్సరీకి వచ్చిన తర్వాత చాలా సంతోషంగా ఉంది. ఇన్ని రకాలైన మొక్కలు చూడటము, అదేవిధంగా ఈ మొక్కల వల్ల హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉన్నాయని మాకు కొన్ని తెలియనివి కూడా చూపించారు అన్నమాట. మీరు ఆక్సిజన్ వచ్చే మొక్కలు అవి. ఇవి చూస్తుంటే అందరూ కూడా ఇంట్లో కానీ, హాస్పిటల్స్లో కానీ, లేకపోతే హోటల్స్లో కానీ ఇటువంటి మొక్కలు పెంచడం కానీ, కొన్ని రేర్ మొక్కలు ఇప్పుడు ఈ కాపర్ కినా అని చూపించారు కదా, అటువంటి రేర్ మొక్కలు కూడా కొత్తగా వస్తున్నాయి. మాకు చాలా సంతోషం అనిపించింది ఇక్కడ వచ్చి ఇవన్నీ చూడటానికి. ఓకే.
మాది సత్యదేవ నర్సరీ అండి. నా పేరు పుల్లా వీర వెంకట్రావు. ప్రపంచ ప్రసిద్ధి చెందినటువంటి ఏఐజీ హాస్పిటల్ చైర్మన్ గారు ఈరోజు మా నర్సరీకి రావడం చాలా ఆనందదాయకం. వారు ఇచ్చేసి మా నర్సరీని చూసి కొన్ని మొక్కలు కొనుగోలు చేసి తీసుకువెళ్లారు. ప్రపంచ ప్రసిద్ధి చెందినటువంటి నర్సరీలు ఇక్కడ కడియంలో ఉన్నాయని చెప్పి, కడియం మండలం తూర్పుగోదావరి జిల్లా కడియపులంకలో ఉన్నాయని చెప్పి ఆయన కొనియాడారు. మరియు దేశ విదేశాల్లో గ్రీనరీని సపోర్ట్ చేస్తూ ఆక్సిజన్ ఫ్యాక్టరీలుగా పనిచేస్తూ మరియు దేశ విదేశాల నుంచి కొన్ని మొక్కల్ని మేము ఇంపోర్ట్ చేస్తున్నామండి, కొన్ని ఎక్స్పోర్ట్ చేస్తున్నామండి. ఈ రీతిలో ఆయన చూసి చాలా ఆశ్చర్యపోయి కడియం నర్సరీల యొక్క గొప్పతనాన్ని, ఇది దేశానికి వెన్నెముక లాంటివని చెప్పి ఆయన కొనియాడారండి. కొన్ని లక్షల మంది ప్రత్యక్షంగా పరోక్షంగా ఈ నర్సరీల మీద ఆధారపడి బతుకుతున్నారని ఆయనకి మేము చెప్తే ఆయన ఈ దేశానికే వెన్నెముక అనేటువంటి కడియం నర్సరీలు అని చెప్పి ఆయన చాలా సంతోషదాయకం తెలియజేశారు. చాలా హ్యాపీగా ఆయన ఈ కడియం నర్సరీలను చూస్తూ భగవంతుడు అవసరమైతే ఈ క్షణాల ప్రాణం తీసుకెళ్లిపోయినా పర్లేదు, నేను అంత సంతోషంగా ఉన్నానని చెప్పి ఆయన వారి మనసులో ఉన్న మాటని ఇక్కడ మీడియా ముందు తెలియజేశారండి.